Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి కేవలం ఆరు పళ్ళతో మరి ముర్రలతో ఉన్నటువంటి బ్లాక్ టైగర్ ఫ్రెండ్స్, మరి దేశపు సీమ కోడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. హల్లికర్ మిక్స్డ్ సీమ బ్లాక్ కాట్ అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కోడైతే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే ఫ్రెండ్స్ మరి దీని లొకేషన్ వచ్చేసి మరి తిరుపతి నుండి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ప్రజెంట్ లొకేషన్ కూడా తిరుపతి అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి దీని సేద్యపు పనుల వివరాల్లోకి వెళితే మరి ఎడ్ల బండ్ల రేసు కానీ అలానే ఫ్రెండ్స్ మరి సేద్యపు పనులకు కానీ పక్కా గ్యారెంటీ ఇస్తామని మనకు రైతు చెప్పడం జరిగింది. అలానే ఆరు పళ్ళ కోడే, దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్ తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి కోడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొమ్మిది ఆరు ఏడు ఆరు మూడు ఐదు ఆరు ఒకటి ఆరు ఐదు ఫ్రెండ్స్. మరి అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది nine six seven six three five six one six five friends. మరి ఇంట్రెస్ట్ పర్సన్ ఈ నెంబర్ రైతుకైతే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలో మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
এই ওটা একটা
<laughs>
ఇందా ఇది ఇంకో మళ్ళీ వంద ఈజీ.